తుని ఘటనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి అప్రమత్తమైంది. విజయవాడలోని అధికారిక కార్యాలయం నుంచి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించిన ముఖ్యమంత్రి చంద్రబాబు అందుబాటులో ఉన్న మంత్రులతో ఈ అంశంపై చర్చించారు. క్షేత్రస్థాయి అధికారులు పూర్తి సంయమనంతో వ్యవహరించాలని సూచించారు. అకారణంగా రాజకీయ దురుద్దేశంతో దారుణ పరిస్థితి సృష్టించారని చంద్రబాబు మండిపడ్డారు.
కొన్ని రాజకీయ శక్తులు అదే పని పట్టుకొని ఏదో ఒక విధంగా ఇబ్బంది కలిగించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి కానికుండా చేయాలని అడుగడుగునా అడ్డుపడుతూ వచ్చారు. అందులో భాగంగానే ఇది రాజకీయ పార్టీలు ప్రజల్ని రెచ్చగొట్టి వాళ్ళ స్వార్థం కోసం విధ్వంసానికి పాల్పడడం చాలా దారుణం. ఇక్కడ జరిగిన దాని సంఘటన చూస్తే ఒక ఇరవై ఐదు వెహికల్స్ తగిలి కాలిపోయినాయి. ఒక ట్రైన్ పూర్తిగా కాల్చారు. పదహైదు మంది పోలీసులు దెబ్బతిన్నారు. ఇద్దరు డిఎస్పీలు, ముగ్గురు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు, ఒక ఎనిమిది మంది అదర్ పోలీస్ కానిస్టేబుల్స్. వీళ్ళందరూ ఒక సిఐ అయితే అదే మరి ఒక కానిస్టేబుల్ అయితే సీరియస్గా ఉంది. రైల్వే సిబ్బంది ఒక ఐదారు మంది. అంటే దీన్ని నేను తొమ్మిది నెలలు కాలపరిమితి పెట్టి కూడా అందరినీ కన్విన్స్ చేసి తీసుకుపోవాలంటే ఇలాంటి రాజకీయం చేస్తూ టోటల్గా ఎవరు చేశారు ఇవన్నీ? వైఎస్ఆర్ కాంగ్రెస్, కాంగ్రెస్ ఎవరికి తెలియకముందు వాళ్ళకి ఎక్కడ తెలుస్తుందండి? పది ఆరేడు వెహికల్స్ ముందే పంపించి రెచ్చగొట్టే పరిస్థితి ఎట్లొచ్చింది? ఈ పీస్ఫుల్ స్టేట్ని ఎక్కడికి తీసుకుపోతారని అడుగుతాను నేను వీళ్ళందరినీ. మీ ఉద్దేశం ఏంటి? ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తారు? అరాచకాలు చేస్తారా? ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తారా? లేదంటే ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్తారా? లేదంటే ఈ రాష్ట్రం పనికిరాని రాష్ట్రం అని చెప్తారా బయట ప్రపంచానికి? That is what I'm asking. చాలా బాధ, ఆవేదన, తపన. నేను చేసే ప్రయత్నాల్ని బూడిదలు పోసిన పన్నీరు చేస్తున్నారు వీళ్ళు. రాజకీయం కోసం ఏమైనా చేయాలండి. డెవలప్మెంట్ అన్నీ మనం చేస్తున్నాం కాబట్టి అక్కడ వీళ్ళకి ఎవ్వరికి ఇదే పరిస్థితిలో కూడా లేరు. ఇంకా కులాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉండే బలహీనతలు ఏమైనా ఉంటే కులాల మధ్య, మతాల మధ్య, లేదంటే ప్రాంతాల మధ్య. ఇది కొత్త ట్రెండ్ ఒకటి తీసుకొస్తున్నారు. I want have a debate of all these things. అన్ని విషయాలు మాట్లాడదాం, మాట్లాడి ఏ విధంగా ముందుకు పోవాలో ముందుకు పోవడం కోసం సహకరించాల్సిన కోరుకుంటూ, కాపులు రిజర్వేషన్ సంబంధించి Telugu Desam party is totally committed. ఇది సున్నితమైన సమస్య, జటిలం చేయొద్దని మాత్రం ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. దయచేసి ప్రభుత్వం సిన్సియర్గా ఉన్నాం, సీరియస్గా ఉన్నాం. అందుకని ప్రాసెస్లో ఉంది. దీంట్లో చట్టం కూడా ఉంది. చట్టాన్ని ఉల్లంఘించేసి నిలవదు. రేపు నేను జీవో ఇచ్చిన తర్వాత ఏమంటారు? ఓకే, నువ్వు జీవో ఇచ్చావు, కొట్టేశారు అంటే నువ్వు మోసం చేశావు అనరా? ఓకే అండి, all leaders I'm asking, I will give G O. Can you take that responsibility tomorrow? Don't ask me.
I'm asking straight question. Let them tell organizers and also community leaders. ఈరోజు నేను వదిలిపెడుతున్న వాళ్ళకు రేపే రేపు మార్నింగ్ నేను క్యాబినెట్ పిలిచి థర్టీ జీవో ఇష్యూ చేస్తా. How you are going to implement? You tell me.